ఎట్లా అయిందో చూద్దాం. Wow super. ఇట్లా గ్రేవీ తోటి
సూపర్. రెడీ. గ్రేవీ గ్రేవీగా ఇట్లా ఇష్టంగా తింటాం.
గ్రేవీ గ్రేవీగా ఇంకా చల్లగా అయితే ఇంకా కొట్టుతుంది, గట్టిగా అవుతుంది. బంద్ చేసుకుంటుంది ఇక.
ఆఫ్ చేస్తున్నావు.
ఎంత బాగుంది చూడు,
బాగుంది. అవును.
నచ్చిందా నీకు? ఇక ములక్కాడలు తినుకుంటా తింటే లెవెల్ ఉంటుంది.
నోట్లో వాటర్ వస్తుంది. <chuckles>
కాజు అక్కడక్కడ వచ్చి ఎంత బలమైన ఫుడ్ ఇది, ఎంత బాగుంటుంది, టేస్ట్ లెవెల్ ఉంటుంది. బంద్ చేసుకుంటున్నా.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ములక్కాడల గ్రేవీ తోటి కర్రీ చేస్తున్నా. ఇది ఏంటంటే పప్పుచారాలను వేసుకుంటాము, సాంబార్లలో వేసుకుంటాము, ఇన్ అది టమాటా చారులో వేసుకుంటాం కదా. అది మనం ఇట్లా కర్రీతోటి కూడా మళ్ళీ గ్రేవీతోటి కూడా చేసుకోవచ్చు. ఈ కమ్మతనంలో మంచిగా ఉంటుంది. ఇగో ఇదైతే పొట్టు తీసుకున్నా 3 ములక్కాడలు 3.
మూడా ఇవి?
ఇవి ఏంటంటే మీదైతే స్కిన్ తీసేయాలి.
స్కిన్ తీసేసినావు.
తీసేసిన, ఇట్లా తీసేసిన అంత ఇట్లా తీసేసిన, ఇప్పటిదాకా తీసేసిన.
<chuckles> స్కిన్ తీసేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది ఇట్లా పొట్టు తీసేసుకోవాలి.
ఇది ఇల్లున్న గుజ్జు మంచి టేస్ట్ ఉంటుంది.
తింటుంటే
ములక్కాడలతోటి మటన్ కూడా చేస్తారు. ఇంకా ములక్కాడల రొయ్యలతోటి చేస్తారు.
రొయ్యలు కూడా, రొయ్యలు చేస్తా, అన్నీ చేస్తా. ఇట్లా ఇట్లా పొట్టు తీసేయాలి.
అన్నీ చేస్తుంది మమ్మీ.
పొట్టు తీసేస్తేనే మనకు ఇది మన గుజ్జు అన్నది కమ్మగా ఇళ్ళకి వెళ్తుంది, సూపర్ ఉంటుంది.
అవును, సూపర్ ఉంటుంది. మీకు ఫేవరెటా <chuckles> ములక్కాడలు?
ఇక మీకు నచ్చుతాయి ఇవి?
ఫేవరెటా?
ఇట్లా తీసేసుకోవాలి.
ఫేవరెట్ అయిన వాళ్ళు లైక్ చేయుర్రు అందరూ. అందరూ.
అందరికి వండుకునే రకం ఉంటుంది, కొందరికి నచ్చకున్నా కానీ ఇట్లా గ్రేవీతో చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నేను చేసి చూపిస్తా, ఇక నచ్చని వాళ్ళు కూడా ఇది మళ్ళా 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 మళ్ళీ చేసుకుని తింటారు, అంత మంచిగా ఉంటుంది. ఈ గ్రేవీ అన్నది కమ్మతనంలో సూపర్ సూపర్ ఉంటుంది.
సూపర్.
ఒకసారి అరుచుకుంటాను.
అరుసుకుందాం.
అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఇక మంచి మంచి ములక్కాడల గ్రేవీతోటి కూడా మేము ముందుకు వస్తున్నా. ఇది ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు అన్నది ఇక ఇది ఎన్నో రకాలు చేస్తా కానీ ఇది గ్రేవీతోటి కమ్మతనంలో ఎట్లా చేస్తా అన్నది పక్క చూడుర్రి. లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది ఇక మళ్ళీ వదలకుండా తింటాము. తక్కువనే మన ఏంటంటే సింపుల్గానే ఇంట్లో ప్రాసెస్. ఇక ఒక కాజు అన్నది కాస్ట్లీ ఉంటుంది కావచ్చు కొంచెం. ఆ కాజు బదులు పల్లీలు అది కూడా, పల్లీలు కూడా వేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చా?
మన కొంతమంది కాజు టైంకి ఉండదు అనుకో, పల్లీలను కూడా పల్లీలు వేసుకోవచ్చు.
పదా.
కాజు అంటే కాజే కాదు, మన ఇష్టం ఇవి.
ఇదంతా ప్రాసెస్ ఇక చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
మంచి మాటనా?
ఏంటంటే శివరాత్రి వచ్చింది కదా, శివుని మీదకి వెళ్ళి చెప్పుదాం.
ఆ! ఆ!
ఇక శివుని మీదకి వెళ్ళి చెప్తేనే మనకు ఇది ఏంటంటే ఇక కాలం అన్నది కాలం విషయం చెప్తే ఇక
శివుడు. ఆ! కాలహరుడు అంటారు శివుణ్ణి. అవును.
కాలహరుడు అంటారు. ఇక ఎందుకంటే శివుణ్ణి ఆయన కాలం అన్నది అందరికి సమానం ఇస్తాడు, ఉన్న వాళ్లకు.
ఆ! శివుణ్ణి. హ్మ్. దేవుడు. హ్మ్.
శంకరుడు అంటే బొల్ల శంకరుడు, కాలం అన్ని దేవుళ్ళు ఒకటే.
ఆ! అందరికి. హ్మ్.
ఆయన అది ఇప్పుడు చేసినాం కాబట్టి, ఒక పొద్దులు ఉన్నాం కాబట్టి, నిలార ఒక పొద్దు ఉప్పు లేకుండా మనం కారం తినకుండా నిలారంగా పండ్లతో ఉన్నాము, ఎంత షష్టంగా ఉన్నాం. అందుకనే ఆ ముచ్చట్లు చెప్తున్నా.
హ్మ్.
అందరికీ కాలం అన్నది కరెక్టే ఇస్తాడు దేవుడు, దాన్ని ఉపయోగించుకున్నట్టు ఉంటుంది.
హ్మ్.
మనము ఏంటంటే దాన్ని కాలం అన్నది వృధా చేయకుండా, టైం లెక్క, టైం కూడా టైం ఎట్లా, కాలం అంటేనే టైం, టైం అంటేనే కాలం. ఎందుకంటే వృధా చేసి దాన్ని మంచిగా వాడుకునేది చూడండి.
హ్మ్.
వృధా చేసి మనము కాలం వృధా చేసి మన జీవితం అంతా అయిపోయిందని అనిపించద్దు.
అనిపియద్దు.
అబోల శంకరుడు చెప్తాడు ఈ విషయం, కాలం వృధా చేయకుంటే అందరు ఒకటే, నాకు గరీబ్ ఒకటే, అందరూ భూమి మీదకి వచ్చిన ప్రతి పుట్టుకైనా కానీ కాలం అన్నది మనకు అందరికి సమానం ఉంటుంది.
అందరికి. హ్మ్. <chuckles> వృధా అందరూ ఒక
పురుగు నుంచి జంతువులు, ఏ జంతువుకైనా మనుషులకైనా ప్రతి ఒక్కరికి అదే కాలం.
సమానముంటది. హ్మ్.
ఇక చిన్న దాని నుంచి మొదలు చేస్తే పెద్ద దాకా కూడా అదే కాలం. ఎందుకంటే మనకే కాదు జంతువులకు కూడా అదే కాలం.
హ్మ్. అవును. ఒక్కసారి మనం శంభో శంకర అనుకుంటే ఎంత మంచి మనసు ప్రశాంతంగా అనిపిస్తది.
ప్రశాంతం.
దేవుడిని ఆ!
ఓం బోలా శంకర హర హర శంకర శివ హర శంకర కళ్యాసపతి మహాదేవా ఓం బోలా శంకర.
<chuckles> ఆ!
సూపర్.
మంచిగా మనసు ప్రశాంతంగా అనిపిస్తది.
ప్రశాంతం, ఆనందం కొద్దీ వాడేసిన ఆ మాటలు ఏంటంటే కాలం గురించి మాట్లాడినాం కాబట్టి కాలం ఇట్లా నన్ను మాట్లాడాలనిపించింది.
అట్లా మనసు ప్రశాంతం చేసుకొని హ్మ్. హ్మ్. సూపర్. హ్మ్.
ఆ బోలశంకరుని వేడుకున్నా. ఏంటంటే మనం అన్నీ వేసుకున్నాం కదా ఇప్పుడు పూజ.
హ్మ్.
సూపర్.
చూపెట్టేద్దాం.
చూపిద్దాం, చూపిద్దాం.
ప్రాసెస్. సూపర్.
పక్కా చేసుకునేది చూడండి, కమ్మదనం.
హ్మ్. <chuckles> బెల్ బటన్ నొక్కుర్రి.
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నచ్చితే చేసుకోర్రి, లేకుంటే చేసుకోండి. నా పాట కూడా నచ్చుతూ నచ్చు, నచ్చిందా నచ్చందా కామెంట్ పెట్టుర్రి.
<chuckles> నాకు నచ్చింది.
మా మమ్మీ సడన్గా ఇట్లా పాడేసింది అనుకున్నాను, నచ్చిందా?
ఆ! నచ్చింది మమ్మీ.
బోలశంకరుని మీద ప్రేమతోటి పాడినా.
ఆ! ప్రేమతోటి. హ్మ్. సరే చెప్తావా ఏమేం కావాలో?
మమ్మీ చెప్తా చెప్తా చెప్తా.
హ్మ్.
ఏమో ములక్కాడలు ఇట్లా క్లీన్గా తీసుకునేది చూడండి. ఇక మంచిగా గుజ్జు ఉన్నాయి చూసుకొని, ఏంటంటే ముదిరిపోయినాయి చూసుకోకుండ్రి. ఇప్పుడు కాజు పేస్టు నేను ఒక 10 కాజులు తీసుకొని ఇట్లా పేస్ట్ పట్టేసుకున్నా. పేస్ట్ పట్టేసుకుంటే గ్రేవీ కమ్మగా వస్తుంది. ఇట్లా చూసుకునేది చూడండి. ఇది ఉండదనుకో పల్లీలు పేస్ట్ పట్టుకోరు, ఎందుకంటే ఇక వదమన కాజులు, ఇది ధనియాల పొడి, పెరుగు, పసుపు, కారం, ఇగో ఇది గరం మసాలా, దానికి గ్రేవీ కమ్మ ఉంటుంది. ఇగో ఇది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకున్న, ఉప్పు, ఆవాలు, జీలకర్ర. ఇగో ఇప్పుడు ఏంటంటే కాజుకు సంబంధించి చేస్తున్నా. కాజుది ఏంటంటే ములక్కాడల Gravy curry.
హ్మ్. Gravy curry.
ఇవి ఎట్లా అనుకుంటే అట్లా కానీ ఇరవై కాజుతోటి ఇక 2 ఆనియన్, 3 టమాటాలు, పచ్చిమిర్చి ఒక 6, ఇక కరివేపాకు, కొత్తిమీర.
హ్మ్. ఇంతేనా?
ఇంతల్ని చేసుకుందాం పని. వంట రూమ్లోకి పోయి కట్ చేయరా తేజ.
హ్మ్. కట్ చేసేసి.
2 స్పూన్లు పోసిన ఆవాలు మంచిగా ఎగాలి, ఇవి తిని బాగుంటుంది. జీలకర్ర వేస్తున్నా, జీలకర్ర ఆవాలు 1 టీ స్పూను, అవి 1 టీ స్పూన్, ఇవి 1 టీ స్పూన్. ఎగని జీడిపప్పు, జీడిపప్పు మీకు ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోండి, మీ ఇష్టం. ఇక నేనైతే పేస్ట్ వేస్తున్నాను, కొద్దిగా తక్కువనే వేసిన. ఉంటే వేసుకోరు, లేకుంటే లేదు. పల్లీలు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక లేకున్నా కానీ అట్లా ఉడక వండుకోవచ్చు, కానీ ఉంటే వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయినా. ఇట్లా కాజు ఒకటి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోండి ఫ్రెష్గా దంచి. 1 టీ స్పూన్ వేసిన. ఇక పచ్చిమిర్చి ఒక 4-5, మనము కారం తినేదాని మీదకి వేసుకోరు. ఇది అంత మనకు కారం ఎట్లా తింటామో దాని మీదకి వేసుకోండి. నేను కారపొడి కూడా వేస్తాను, నాకు కారం మంచిగా ఉంటుంది. మంచిగా తప్పగా తినాలనుకుంటే 2 వేసుకోరు, 3 వేసుకోరు. నేను 4-5 వేస్తున్న పచ్చిమిర్చి, మీరు మీ ఇష్టం అది. ఇప్పుడు ములక్కాడలు వేసుకుందాం, ఇవి వేసుకుందాం. కొంచెం నూనెకి వేసుకుంటే బాగుంటుంది. మనము సాంబార్లను వేసుకుంటాము, ఇది పప్పుచారులను వేసుకుంటామని కాదు, ఇట్లా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇట్లా వేసుకున్నది చూడు. కొంచెం కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడు టమాటా ఒక 3 టమాటాలు. మీకు టమాటాలు ఇట్లా ఒక టైంలో ఉడికించుకున్నాడు ఇష్టం, ఇట్లా పేస్ట్ పట్టేయండి తీరా. నేనైతే ఇట్లా వేసుకుంటాను. నాకు టమాటాలు వక్కలు ఉడికి ఇట్లా కమ్మతనంలా నాకు ఇష్టం. మీరు పేస్ట్ పట్టి ఉడికి వేసుకోవచ్చు తొందరగా ఉడికిపోవాలంటే.
సన్న మంట పెట్టి టమాటా కొద్దిగా ఉడికేదాకా రైస్ పెట్టేసుకుందాం. ఇక మూతలు తీసేసి నేను రెండు దిక్కుల రెండు చేసేస్తాను.
ఇటు ఉడుకుతుంది.
రైస్ పెట్టేస్తాను. రైస్ అవుతుంది, అటు కర్రీ అవుతుంది. ఈ రెండు ఒకసారి అయిపోతాయి. ఎంత తొందర అయిపోతుందో తెలియదు ఇక అది. ఎందుకంటే మనము పొయ్యి కాడ ఊకుండేది లేదు. ఒక 15 నిమిషాలలో అన్నం కూర అయిపోవాలంతే. 15 నిమిషాలు కట్ చేసుకుండు అన్ని కలిసి ఒక అర్ధ గంటలు అంతే, అన్నీ కరెక్ట్ అయిపోతాయి. వంట రెడీ అంతే.
హుహు.
చూద్దాం. ఇట్లా కొంచెం ఉడికింది కదా టమాటా, కొద్దిగా ఉడుకుతుంది ఇంకా అన్నిటితోటి మసాలాలతోటి ఉడుకుతుంది. ఇట్లా అంటే ఇట్లా ఉడుకుతుంది కొద్దిగా. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు ఒక 4-5 వేసుకున్నా. ఇక మీరు కారం తినడానికి వేసుకుంటే కారం 2 టీ స్పూన్లు వేసిన, గరం మసాలా 1 టీ స్పూన్, ధనియా పౌడరు 1 టీ స్పూన్, ఉప్పు 2 టీ స్పూన్లు. నాకు కారంలో ఉప్పు లేదు, ఉప్పు ఉంటే తక్కువ వేసుకోర్రి. కారంలో ఉప్పు వేసి పట్టించింది కాదు అది. మనకు ఉప్పేసి పట్టిస్తే మీరు కారంలో ఉప్పేసి పట్టించుకుంటే చూసుకొని వేసుకోండి, అంత ఉప్పు ఉడక పట్టది. నేను ఎప్పుడైనా కానీ కారం పట్టిన ఎల్లిగడ్డ వేసి పట్టించుకుంటా. ఎల్లిగడ్డలు ధనియాలు ఇవన్నీ వేసి పట్టించుకుంటా. ఇప్పుడు కాజు పేస్ట్, దీనికి కాజు పేస్ట్ స్పెషల్. అక్కడక్కడ ములక్కడలు తింటుంటే ఓ లెవెల్ ఎంత టేస్ట్ అనిపిస్తుందో. ఇప్పుడు పెరుగు గడ్డలు గడ్డలు లేకుండా కొంచెము ఇట్లా చేసేయండి, ఎందుకంటే గడ్డలో వేయకుండ్రి. ఎంత బాగుంటుందో, ఎంత కమ్మ ఉంటుందో ఇది, ఏం చెప్పలేను నేను. ఇక మీరు చేసుకుంటేనే మీకు ఏర్పడుతుంది. ఈ టమాటా తోటి, కాజుతోటి, పెరుగుతోటి. ఇప్పుడు ఎండాకాలం కదా, పెరుగు వాడుకుంటే బాగుంటుంది. నీళ్ళు తీసుకుందాం, ఇది చూపెట్టు ఒకసారి.
హ్మ్.
పెరుగు గిన్నె మనము చిన్న చిన్న ఇట్లా మనకు ఇట్లా కడుక్కొని పోసుకోవాలి. చేతులు మంచిగా కడుక్కోండి. కాజు ఇలా వట్టి పెట్టినా కదా, ఇది కూడా పేస్ట్ చేయదు, ఇట్లా తుడుచుకొని పోసుకోవాలి. మనం ఎంత నీట్గా తోముకుంటాం బాసన్లు అయినా.
ఇక వాటర్ మనకు అవసరం ఉన్నంత పోసుకుందాం. కొన్ని వాటర్ పోసుకుందాం. సగం గ్లాసులు వాటర్ పోసుకుందాం ఈ గ్లాస్ తోటి.
హ్మ్.
ఉడకని ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం ఎట్లా అయిందో చూద్దాం. Wow super. ఇట్లా గ్రేవీ తోటి
హ్మ్. సూపర్. రెడీ. గ్రేవీ గ్రేవీగా ఇట్లా ఇష్టంగా తింటాం.
గ్రేవీ గ్రేవీగా ఇంకా చల్లగా అయితే ఇంకా గట్టిగా అవుతుంది. బంద్ చేసుకుంటున్నాను ఇక.
హ్మ్. ఆఫ్ చేస్తున్నావా?
ఎంత బాగుంది చూడు,
బావుంది. అవును.
నచ్చిందా నీకు?
హ్మ్.
ఇక ములక్కాడలు తినుకుంటా తింటే లెవెల్ ఉంటుంది.
నోట్లో వాటర్ వస్తుంది. <giggles>
కాజు అక్కడక్కడ వచ్చి ఎంత బలమైన ఫుడ్ ఇది, ఎంత బాగుంటుంది, టేస్ట్ లెవెల్ ఉంటుంది.
హ్మ్.
బంద్ చేసుకుంటున్నా.
హ్మ్.
ఇక్కడైతే అన్నం రెడీ అయింది. ఎంత బాగా వచ్చింది చూడు. పూలు పూలే
హ్మ్. సూపర్. అన్నం కూడా రెడీ. వేడి వేడిగా.
వేడి వేడిగా ఇటు అన్నం అవుతుంది, ఇటు కర్రీ అవుతుంది. ఎప్పుడు
Curry ready. Rice ready.
అన్నం రెడీ.
Mummy ఈరోజు ములక్కాడలతోటి కర్రీ చేసింది. <chuckles> ఇట్లా కాజు పేస్ట్ అన్ని బలమైన, మంచి బలమైన ఫుడ్ కానీ మమ్మీ.
బలమైన ఫుడ్ ఏంటంటే గ్రేవీ తోటి కమ్మగా ఎట్లా చేసుకున్నాం అన్నది చూడుర్రి.
సూపర్ బలం. హ్మ్. హ్మ్.
ఇది ఆ ములక్కాడలతో అట్లా చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు.
<giggles> చేసుకోవచ్చు. చూడు ఎంత చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది. యమ్మీ యమ్మీ ఫుడ్. ఇవి పప్పుచారులనే కాదు, ఇట్లా చేసుకున్నా బావుంటది.
అట్లా చేసుకున్నా బాగానే బాగుంటుంది.
హ్మ్.
పెరుగు ఇప్పుడు ఎండాకాలం కదా, పెరుగు కాజు ఎంత బలమైన ఫుడ్ పిల్లలకి పెట్టినా కానీ ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. మంచి
పొగలు వెళ్తుందిరా.
పొగలు పొగలు రైస్. <chuckles> వేడి వేడి అన్నంలో తింటేనే, వేడి వేడి అన్నమే ఇష్టం అనిపిస్తది నాకు.
అవునా?
ఆ! వేడి వేడి అన్నం మంచిగా అనిపిస్తది.
ఎండాకాలం కదా, చెమటలు వస్తాయేమని.
అనిపిస్తది గానీ, నాకు వేడి వేడిగా తింటే ఇష్టం అనిపిస్తది. ఏ కాలమైనా.
అవునా?
<chuckles> హ్మ్.
అట్లయితే మంచిగానే, సంతోషమేనే.
హ్మ్. <chuckles> హ్మ్.
ఉండండి తీసేస్తాం.
కొద్దిగా పడ్డది ఇక్కడ.
ఉండండి ఉండండి.
సూపర్. పొడి పొడి ఎంత బాగా చేసినావే మమ్మీ రైస్.
బాగా వచ్చింది.
బాగా చేసినావు రైస్ కూడా.
అండుడు అట్లా వండుతా.
<giggles> ములక్కాడలంటే ఎంతమందికి ఇష్టమో చెప్పుర్రి. మునగాకుతోటి కూడా మమ్మీ పప్పు చేస్తది, పచ్చడి చేస్తది, అవి కూడా వస్తాయి.
చేస్తా, పప్పు చేస్తా.
మునగాకు పప్పు.
అవి ఏంటంటే ఎండబెట్టి గుడక పొడి చేసి కర్రీలలో వేస్తా.
హ్మ్.
ఆకును గుడక
అవును. పౌడర్‌లాగా చేసి కూడా చేస్తావు. అవి మంచి, అందులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి అట్నే.
వేస్తా.
పేపర్ కూడా వచ్చింది.
అవునా?
మునగాకనేది చాలా మంచిదట. చాలా అంటే చాలా.
నేను ఎప్పుడు ఎండబెట్టుకొని పొడి చేసుకొని నేను ఒక గ్లాస్ అంటే నింపుకొని ప్రతి కర్రీలో వేస్తా.
హ్మ్.
అట్లా వేసుకునే చూడు, క్యాన్సర్ కూడా పనిచేస్తుందట, బాగుంటుందట అది.
హ్మ్. బావుంటది. అవును. మంచిదట. హ్మ్. ఇగో ఇది గదా! <chuckles> ఏమన్నా టేస్ట్ ఉంటది.
హ్మ్.
బాగుంటుందా?
హ్మ్. సూపర్. అబ్బా! కమ్మ లోపల దాకా వెళ్ళిపోయింది జ్యూసు.
వెళ్ళిపోతుంది.
మంచి అలా గుజ్జు అనేది
మంచిగా పెరుగు వేసినాం కదా, బాగుంటుంది.
కమ్మ యమ్మీ. యమ్మీ ఫుడ్డే మమ్మీ. మంచిగా చేసినవే.
చేసిన ఏదైనా మంచిగా చేస్తా బిడ్డ, ఎందుకంటే వాళ్ళు కూడా చేసుకుంటారు కావచ్చు, కానీ ఫుడ్ చేస్తే మనము ఖరాబ్ అయ్యేటట్టు చేయొద్దు, మంచిగా చేసుకోవాలి.
సూపర్ చేసినావు. అబ్బా! ఎంత కమ్మగా ఉందో నోరు ఇట్లా రుచి అద్భుతం.
ఒక 3-4 ములక్కాడలు ఉన్నాయనుకో, ఇట్లా వేసేసుకున్నాను అనుకో, ఇక ఒక నలుగురు తినచ్చు, నలుగురు ఐదుగురు ఈ కర్రీ.
హ్మ్. హ్మ్. అసలు పిల్లలకు పెడితేనైతే మంచి బలం వాళ్ళకి. ఇలా కాజు పేస్ట్ వాళ్ళు కాజు పట్టే తినమంటే తినరు.
బాగా తినరు.
తినరు కాబట్టి వాళ్ళకి ఇట్లా.
చైతు నక్షత్రం వచ్చినప్పుడు ఇట్లా వండాలి. వాళ్ళకు ములక్కాడలు అంటే ఇష్టం, బాగా ఇష్టం.
హ్మ్. నక్షత్రకి ఇష్టం. అవును. నాకు ఇది నువ్వు వండుతుంటే నక్షత్రనే గుర్తొచ్చింది.
అవునా? ములక్కాడలు ములక్కాడలు ఇష్టం, బాగా ఇష్టం.
ఆమె బాగా ఇష్టంగా తింటది కదా!
వాళ్ళకట్లా చప్పరించుకున్న తినుడు కూరగాయలతోటి.
హ్మ్.
మొన్న టమాటా చారు గురించి యాడ్ చేసింది, బిడ్డకి చేసి పెట్టాలి.
హ్మ్.
పొయ్యి నుంచి టమాటా చారు చేయమ్మమ్మ, టమాటా చేసి పెడదాం.
ఈసారి సమ్మర్‌లో వస్తది కదా! ఆమె ఏది అడిగితే అది చేసి పెట్టు ఇగ.
టమాటా చారు అంటే నేను చేసిన టమాటా చారు అంటే బాగా ఇష్టం ఆమెకు, పోసుకొని తింటుంది.
హ్మ్. నేను ఎంజాయ్ చేస్తా ఇగ కర్రీ.
చెయ్యి.
సూపర్ రుచి అదుర్స్. ఎన్ని మాటలైనా తక్కువనే. వేరే లెవెల్. ఖచ్చితంగా ట్రై చేయుర్రి. నేను గ్యారంటీ మీకు నచ్చుతది. మస్తు టేస్ట్ ఉంది మమ్మీ. Full టేస్ట్.
taste ఉందా?
హ్మ్.
చేసుకోవాలి. వాళ్ళు చేసుకుంటే వాళ్ళు తింటే నాకు సంతోషం.
లైక్ ఇచ్చుకోరి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి నచ్చితే.
నచ్చితే చేసుకోండి, లేకుంటే వదిలేయండి.
హ్మ్.